శ్రీమాత్రే నమః. ఇలా చేయండి, దెబ్బకు దరిద్రం వదిలిపోతుంది. లవంగాలను ప్రతి ఇంట్లో తప్పనిసరిగా వాడతారు. వీటితో అనేక వైద్య ప్రయోజనాలు కలుగుతాయి. వైద్యులు కూడా వీటిని వాడమంటూ సిఫార్సు చేస్తుంటారు. దీనిలో ఉండే శాస్త్రీయ లక్షణాల వల్ల ఔషధంగా భావిస్తారు. జ్యోతిష్యంలో కూడా లవంగం చాలా ముఖ్యమైనది. దీన్ని ఉపయోగించడం ద్వారా పలు సమస్యలు సులువుగా పరిష్కారం అవుతాయని పండితులు చెప్తున్నారు. మరి వాటి గురించి ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. మీరు ఇలాగే మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే, అప్పుగా ఇచ్చిన డబ్బు రాకుండా ఇబ్బంది పడుతుంటే లవంగం వాడచ్చు. జ్యోతిష పండితుల అభిప్రాయం ప్రకారం లవంగాలు జీవితంలో ఉండే అనేక లోపాలను కూడా తొలగిస్తాయి. రాహుకేతువుల ప్రభావాన్ని కూడా తొలగించవచ్చు. ప్రతి శనివారం లవంగం దానం చేస్తే రాహుదోషం తొలగిపోతుంది. పరమశివుడికి నలభై రోజులు లవంగాలను నైవేద్యంగా పెడితే దుష్ప్రభావాలన్నీ తొలగిపోతాయి. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు నోట్లో రెండు లవంగాలను పెట్టుకొని ఇష్టదైవాన్ని ధ్యానించడం వల్ల ఆ పనిలో విజయం దక్కుతుంది. అమావాస్య రోజు లేదంటే పూర్ణిమ రోజు రాత్రిపూట కర్పూరంతో ఇరవై ఒక్క లవంగాలను కాల్చి లక్ష్మీదేవిని ధ్యానిస్తూ హావనం చేయాలి. దీనివల్ల రాహు కేతువుల దుష్పరిణామాలు తగ్గడంతో పాటు తీసుకున్న డబ్బు కూడా తిరిగి వస్తుంది. కుటుంబంలో ఆర్థిక సంక్షోభం ఏర్పడితే పూజలో లక్ష్మీదేవికి గులాబీ పువ్వులతో పాటు రెండు లవంగాలను సమర్పించాలి. ఐదు లవంగాలు, ఐదు కవరీలను ఎర్రటి గుడ్డలో కట్టి ఇంటిలో భద్రంగా ఉంచాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలగడంతో పాటు ధనధాన్యాలు లభిస్తాయి.